2025 సెప్టెంబర్ మాసంలో కన్యారాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కన్యారాశి వారికి ఈ సెప్టెంబర్ మాసంలో 3 గ్రహాలు మాత్రమే అనుకూలంగా సంచరిస్తున్నాయి. అనగా 40 నుంచి 45% సుఫలితాలకు అవకాశం ఉంది. ఇక 5 గ్రహాలు ప్రధానంగా వ్యతిరేకంగా ఉన్నాయి కనుక వీరికి 55% ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. 2025 సెప్టెంబర్ మాసంలో కన్యారాశి వారికి జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి బుధుడు సెప్టెంబర్ 15 తర్వాత జన్మరాశిలో కన్యారాశిలోనే సంచరించడం వల్ల వీరికి వ్యాపారంలో అభివృద్ధి, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నూతన అవకాశాలు, ఆర్థిక పరంగా కూడా వీరు ముందంజ వేయడానికి అవకాశం ఉంది. ఇక ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా లాభములో వ్యయములో అనగా కర్కాటక సింహరాశుల్లో సంచరించడం వల్ల స్త్రీజన సహకారంతో సత్సంబంధాలు ఏర్పడతాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో శుభకార్యక్రమాలు నిర్వహిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. షష్టమ భావంలో రాహువు సంచరిస్తున్నాడు. మీరు ధైర్యంగా చేసే కార్యక్రమాలంతా కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. విదేశీ వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. ఈ రకంగా 2025 సెప్టెంబర్ మాసంలో కన్యారాశి వారికి బుధుడు, శుక్రుడు, రాహువు 3 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ 40 నుంచి 40% శుభఫలితాలకు అవకాశం ఉంది. ఇక ప్రతికూలంగా వ్యయాధిపతి అయినటువంటి సూర్యభగవానుడు ఈ నెలంతా వ్యయములోనూ జన్మరాశిలోనూ అనగా సింహ కన్యారాశుల్లో సంచరించడం వల్ల అధికారులతో మనస్పర్ధలు, స్థానచలనాలు, లేకపోతే కష్టంతో కూడినటువంటి దూర ప్రయాణాలు చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇక తృతీయ అష్టమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా జన్మరాశులు ద్వితీయములో అనగా కన్యా తులారాశులో సంచరించడం వల్ల జన సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. వాహన ప్రమాదాలు కానీ, భూ వివాదాలు కానీ, ఖర్చులు కానీ, మనస్పర్ధలు కానీ రావడానికి అవకాశం ఉంది. చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా దశమంలో మిథున రాశిలోనే సంచరించడం వల్ల ఈ వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పని భారము, శ్రమ అధికమవుతుంది. విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో కూడా మీకు ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ఇక పంచమ షష్టాధిపతి అయినటువంటి